నీ నామమును ప్రేమించు వారికి నీవు చేయదగునట్లు నాతట్టు తిరిగి నన్ను కరుణింపుము. కీర్తనలు 119వ కీర్తన 132వ వచనము. నీ నామమును ప్రేమించు వారికి నీవు చేయదగునట్లు నాతట్టు తిరిగి నన్ను కరుణింపుము. కీర్తనలు 119వ కీర్తన 132వ వచనము. నీ నామమును ప్రేమించు వారికి నీవు చేయదగునట్లు నాతట్టు తిరిగి నన్ను కరుణింపుము. కీర్తనలు 119వ కీర్తన 132వ వచనము. నీ నామమును ప్రేమించు వారికి నీవు చేయదగునట్లు నాతట్టు తిరిగి నన్ను కరుణింపుము. కీర్తనలు 119వ కీర్తన 132వ వచనము.